అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేపు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు అయితే సెలవు బంద్ అయితే కాబోతున్నాయి. దానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకే, చూడండి, గత గురువారం నుంచి కూడా మన తెలుగు రాష్ట్రాల్లో అల్పపీడన కారణంగా విస్తారంగా వానలు అయితే కురుస్తున్న వర్షాలు. సో వాగులు వంకలు అయితే పొంగు పొర్లుతున్నాయి. గోదావరి కూడా ఉధృతి అయితే ఎక్కువైతే అవడం అయితే జరిగింది. అయితే మనకి సడన్గా సెలవులు అయితే ఇచ్చారు. అయితే సోమవారం నుంచి మరలా ఇంకో 2 రోజుల పాటు మరలా వర్ష ప్రభావం ఎక్కువ ఉంటుందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేయడం జరిగింది. రెడ్ అలర్ట్ ఇవ్వడం అయితే జరిగింది. సో నదీ ప్రవాహక ప్రాంతాలు కానీ సముద్ర తీర ప్రాంతాలు కానీ జాగ్రత్తగా ఉండాలని తెలియజేయడం జరిగింది. అలాగే మన సెల్ ఫోన్లు కూడా మీకు పిడుగులు పడతాయి, మీ ఏరియాలో జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళొద్దని మనకి మొబైల్ ఫోన్ నుంచి కూడా మనకి మెసేజ్లు రావడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఎవరైతే ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అలాగే సహాయక చర్యలు చేసి ఏవైతే ఈ బృందాలు ఉంటాయో వాటన్నిటికీ కూడా సెలవులు రద్దు చేసి ప్రతి ఒక్క అధికారి కూడా విధుల్లో ఉండాలి, అంటే ఉద్యోగంలో ఉండాలని తెలియజేయడం జరిగింది. సో ఎవరైనా నదీ ప్రవాహక ప్రాంతాల్లో ఉంటే వారికి సేఫ్ అయిన ప్రదేశంలోనికి వారిని తీసుకుని వెళ్ళాలని, పడవల ద్వారా లేకపోతే వారిని తరలించాలని, పునరావాస కేంద్రాలు కానీ ఉంచినట్లయితే వారికి తగిన ఆహార చర్యలు అలాగే వారు ఉండటానికి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని అయితే ప్రభుత్వం అయితే అధికారులకు సూచించడం జరిగింది. సో ఈ వర్షం పడే రోజులు ఎవరు కూడా సెలవులు పెట్టొద్దు, ఎవరైనా సెలవులు పెడితే వారు క్యాన్సిల్ చేసి వారు పిలిపించండి అనేది తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో రేపు ఎల్లుండి కూడా మనకి ఈ వర్షాలు అయితే ఉండటం అయితే జరుగుతుంది. దాన్ని బట్టి వర్షం ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో, సో ఆ వర్ష ప్రభావం ఎక్కడైతే ఉంటుందో ఆ యొక్క జిల్లాల్లో కానీ ఆ మండలాల్లో కానీ సెలవులు ఇవ్వాలని కలెక్టర్ గారు అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో కలెక్టర్ గారికి ఒక సిఎస్ నుంచి, చీఫ్ సెక్రటరీ నుంచి ఆదేశాలు వచ్చినాయి. కలెక్టర్ గారు ఎవరైతే డిఈఓ ఉంటారో, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, వారికి ఆదేశాలు పంపుతారు. సో స్కూల్ స్వయంగా సెలవు అయితే ఇచ్చుకోవచ్చు. వర్ష ప్రభావం ఎక్కువ ఉందని ఆ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్లో రాసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. సో రేపు వర్షం ఎక్కడైతే ఎక్కువ ప్రభావం ఉంటుందో ఆ ప్రదేశాల్లో, ఆ మండలాల్లో, జిల్లాల్లో అయితే సెలవు అయితే స్వయంగా ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట. సో వాగులు వంకలు పొంగుతున్నాయి కాబట్టి దయచేసి నదీ ప్రవాహ ప్రాంతాలకు వెళ్ళొద్దు. గోదావరి చూద్దామని, ఈతలు కొడదామని, పొలాలు ఏరుకుందామని అలాంటివి చేయొద్దు. అట్ the same time ఎవరైనా నదీ ప్రవాహ ప్రాంతాల్లో ఉంటే వారు ఖాళీ చేసి సేఫ్ అయిన ప్రదేశాలకు వస్తే మీరు క్షేమంగా ఉండొచ్చు. ప్రభుత్వం మీకు తగిన సహాయం, మీకు సంబంధించి ఆహారాలు కానీ, మీరు ఉండటానికి కానీ ఏవైతే నివాస స్థలాలు ఉన్నాయో, ఏవైతే గార్డెన్ ఏవైతే హౌసులు ఉంటాయో అవి అయితే మీకు ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. Thank you.